హలో, ఏ ఈయనే ఉన్నానే.
ఏడున్నావు? ఏం చేస్తున్నావాడా?
అరే ఈడ పని ఉన్నది వచ్చేస్తా, ఏం చెప్పు.
కుక్క దొడ్డికి పోతలేదు, ఇంటికొచ్చి వాకింగ్కి తీసుకపో.
అరే ఇంకా తిండి కూడా ఏం లేనే, దొడ్డికి అంటావు మళ్ళా.
సరే అడిగి పంపిస్తున్నా, దానికి వాకింగ్కి తీసుకపోయి దొడ్డికి తీసుకపో.
నీ అవ్వా, ఇదొక్కటి నా పానానికి.
అన్నా నమస్తే.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే. తోలుకొచ్చిరా కుక్కను? అదే కుక్క అంటే అరే మీరు కాదా?
అన్న రాజు యాదవ్ అన్న.
అన్న నమస్తే. రాజు యాదవ్.
సత్య యాదవ్.
రాజు యాదవ్ అన్నా?
సత్య యాదవ్ భాయ్.
అన్న రాజు యాదవ్ అని సినిమా ఇష్టం అన్న. రాజు యాదవ్ క్యారెక్టర్ ఇతను చేస్తున్నాడు, నేను ఆ సినిమాకి డైరెక్టర్ అన్న.
అచ్చా అచ్చా అచ్చా.
అవునా?
ఏ కంపెనీకి? ఏ కంపెనీకి?
సినిమాకన్నా, సినిమాకి అన్న. ఒక 5 నిమిషాలు మీతో కూర్చొని మాట్లాడొచ్చా అన్న?
లొకేషన్ ఏం చేంజ్.
అబ్బా బాబా బాబా అన్న ఏమన్నా ఉందా అన్న డెన్ మీది? మన రాజు యాదవ్ May 24 release అవుతుంది కానీ రిలీజ్ అయ్యే ముందు ఒక చిన్న ఈవెంట్ చేస్తున్నాం అన్న, దానికి మీరు గెస్ట్గా వస్తే మస్తు ఉంటుంది అన్న.
అచ్చా, ఏ టైంలో పెట్టుకుంటామే?
11th 11 o'clock అన్న.
అరే ఈడ పని ఉన్నది వచ్చేస్తా, ఏం చెప్పు.
కుక్క దొడ్డికి పోతలేదు, ఇంటికొచ్చి వాకింగ్కి తీసుకపో.
కుదరతామే ఆ టైంలో?
ఏమైందన్న?
అంటే దొడ్డికి పోయేది, అది దొడ్డు మాల వచ్చేది ఉన్నది, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉందిగా.
ఓహో,
11 అంటే అందరూ వంతరుగా తమ్మి.
పొద్దున్న 11 అన్న.
పొద్దున 11 అన్న.
పొద్దుగాలనే పని ఉంటుంది తమ్మి నాకు, పొద్దుగాలనే పని ఉంటుంది తమ్మి నాకు.
చల్లని రాత్రి వెన్నెల్లో చుక్కల చటున పందిరిలో.
అవుతామి ఎంతసేపు కూర్చొని మనం మాట్లాడుకున్నా మొగోలు మొగోలు కూర్చుంటే బూడిద రాలినట్టు లేదా?
ఏదన్నా?
లేదా రాలేదా?
కుక్కనా?
కుక్క కాదు, నీ పక్క పొంటి సుక్క ఉంటుందిగా.
హీరోయిన్ అన్నా అన్న
ఆమలా
వస్తుంది సార్, వస్తుంది.
వస్తుందన్న, అదిగోనా
గుర్రం లెక్క బలి ఉన్నది కదా.
అన్నా.
సత్య యాదవ్ అన్న, వెరీ పాపులర్
సత్య యాదవ్
కమాల్ యాక్షన్ అంటే యాక్షన్ ఇది.
అన్న, thank you.
మంచిగా జబర్దస్త్ అంటే జబర్దస్త్ పేరు నిలబెట్టేసినావు. పెద్ద ఫైన్ తమ్మి నీకైతే, నిజం చెప్తున్నా ఫైన్.
ఫైన్ అంటే ఫ్యాన్,
నువ్వు నా ఫైనే.
ఫ్యాన్
ఫ్యాన్కు ఫైన్ బనాది.
చారీబాయ్ నీ పేరు కూడా విన్నా నేను, కొంచెం సెర్చింగ్ చేసినాం, గుల్గుల్లా కనిపించింది.
అన్న, సూపర్ అన్న. గురుగుల్లా మాది మహబూబ్నగర్ అన్న, మాది మహబూబ్నగర్ అన్న.
మనం ఇప్పుడు ఎలుక పోతుంది అనుకో, తోకలకి వెళ్ళి మొత్తం లెక్క పెట్టేస్తాం.
లోకల్
ఆవులు ఇస్తే మీరు
అబ్బో
ముగ్గురు కాంపిటీషన్ జబర్దస్త్ కుదిరింది.
కాంపిటీషన్,
కాంపిటీషన్ అంటే కలిసి
కాంబినేషన్.
కాంబినేషన్ కాంబినేషన్.
वो पूरा बाल ऐसा हो गया ना, हाँ पूरा लाल लाल हो गया, इसलिए धूप के हो गया, नहीं तो मेहंदी लगाया बोल के सोच रहा मैं।
हाँ। नहीं, मैं पैदा हुई तब से वैसी ही है।
అరే పుట్టెంటికలు తీయనట్టు దేఖనేకే బహుత్ అచ్చా హై, లంబా హై, మగర్ మన ఇప్పుడు నువ్వేమో కొంచెం కురుసగా సంకలకైనావు, సంకకాడికైనావు.
ఇప్పుడు బేసికల్గా లీడ్ క్యారెక్టర్లు చేసేవాళ్ళు అబ్బాయిలే హైట్ ఉండాలని రూల్ ఏమైనా ఉందా?
అదే అడుగుతున్నా, నువ్వు కోపం ఎందుకు అవుతున్నా? ఇప్పుడు ముగ్గురిని కలిపారు, పిల్ల మంచిగా ఉందన్న, ఏ దేశంకి వెళ్ళి పట్టుకొచ్చిరంటే తప్ప అన్న?
నేను తప్పే ఉందన్న.
క్యా ఖాతే ఉత్నా లంబే హో గయా.
मेरे पापा 6 है ना, इसलिए मैं उनके जैसे हो गई।
అచ్చా, ఓ ఖానా భీ పూరా ఘేవు కా హై నహీ?
वो भी है।
చూసినా ఆ చపాతీ పిండిలో మజా వస్తుంది, సాగినట్టు వస్తుంది. మనమేమో ఊకే బువ్వ తిని బువ్వ తిని బుడ్డ లెక్క అవుతుంది ఇక్కడ. ఇప్పుడు నేను ఏమనాలే, గెటప్ సీన్ అని అనాలనా లేకుంటే రాజు యాదవ్ తమ్మే అనాలనా?
Getup Srinu always my favourite. So Raju Yadav అన్నారంటే సినిమా అంత బాగా నచ్చినట్లే కదా.
నేను చూసినానే ఒక్కొక్క సీను నువ్వు పొక్కిలు చేస్తున్న భూమి అంతా ఇట్లా మూతితోని గుద్దుడు గుద్దితే అడవి పంది గుద్దినట్టు గుద్దుకొని పోతున్నావు. అది చేయనీకే మళ్ళా మళ్ళా నీ ఫేస్ ఇట్లయితుందని చెప్తుండే నాను.
అంటే ఇది వెరీ టిపికల్గా అన్న, ఇప్పుడు నవ్వుకుంటూనే ఉండాలి, అందులో మళ్ళీ కోపం కనపడాలి, బాధ కనపడాలి, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ నటించడం వేరు, జీవించడం వేరు అన్న.
ఇప్పుడు కమల్ యాక్షన్ అందుకే అన్నాం మనం.
Kamal action,
Kamal Haasan, Kamal Haasan,
Kamal action, Parvathi మెల్టల్.
Parvathi Melton, Ankita Kharat,
మెల్టల్.
ఏంది కారట్లు వస్తారా? పోస్ట్ కారట్, పెళ్లి కారట్, కరాట్ వస్తుందా?
खरात ट not ट।
నట్
Should be రోలా, should be రోలా.
షుబిట్.
మంచిగా మాల ఇట్లా సెలెక్ట్ చేయనీకి ఎట్లా దొరికింది మళ్ళీ?
కొన్ని ప్రొఫైల్స్ వచ్చినాయన్న, అందులో ఈ అమ్మాయి చూడగానే నాకు బాగా అనిపించింది, వెంటనే సెలెక్ట్ చేశా.
మళ్ళీ మాట్లాడడానికే ఇబ్బంది, కొంచెం డైలాగ్ ఇడవనీకే.
అంటే రాసిస్తే తను ప్రిపేర్ అయిపోయి, గట్టిగా ప్రిపేర్ అయిపోయి లొకేషన్కి వచ్చి వెంటనే చేసేదన్న.
అందరూ ఇక జై షియా చేసిండే కథం, షియా చేసిండే కథం అన్నా కూడా జబ్బడా చేస్తాడా అది.
ఏంటి అంకితా ఖరాత్ పట్టుకుని ఏమంటున్నావు? సింగిల్ టేక్ ఆర్టిస్టు కానీ 100వ టేక్ ఓకే అవుతుంది.
మొన్న నీది ఎంత అది ఇంట్లో హనుమంతుంది వచ్చిందిగా, సంతువాన్లో నా లెక్క పెట్టినావుగా, మంచిగా మంచిగా పిల్క చుట్టేసినావు. అప్పుడు ఎప్పుడు 70స్లో ఉన్నట్టు.
సారథి గారిని ఒక ఆర్టిస్ట్ ఉంటారు, ఆయన టైప్ ఆఫ్ క్యారెక్టర్ అది.
ఆమె గురించి ఎప్పుడు జరా అసలు మాట్లాడాలి సరే.
ఈవిడి బాత్ కరోనా.
తుమ్ బాత్ కరో బోల్ రే.
हाँ बोलो ना आप।
బోలోనా అంటే ఏం బోలో ఇప్పుడు?
टीजर अच्छा लगा?
बहुत अच्छा लगा तुम देखे तो बोल रहे मैं.
मैं अच्छी लगी?
नहीं, నిజంగా నీకు ఏందో దేవుడు వరమిచ్చినట్టు నవ్వు ముఖానికి నవ్వు కథనే వచ్చింది.
ఈ సినిమా కథ తీసుకున్నప్పుడు పైసలు పెట్టేట ఆయన మెయిన్.
అవును,
అవును.
నువ్వేం చెప్పినావు? అరే ఏం చెప్పినావు రా, చకాయ బుచ్చకాయ ఏమో చెప్పినావు. చెప్పినప్పుడు ఇట్లా చెప్పినావు, ఇదేందిరా బాయ్ ఇంత ఖర్చు అవుతుంది అన్నాడా మళ్ళా?
రియల్ స్టోరీని చాలా రియలిస్టిక్గానే మనం సినిమా చూపించాలి అనేది ఫస్ట్ నుంచి నేను అనుకున్నాను. ఇది రియలిస్టిక్గా చేద్దామని చెప్పి మా ప్రొడ్యూసర్స్కి చెప్పిన, ప్రశాంత్ రెడ్డి అన్న, రాజేష్ కల్లేపల్లి చెప్పిన తర్వాత చేసుకుంటూ వెళ్తున్నాము. వాళ్ళు కూడా ఒక డైరెక్టర్ లాగానే ఆలోచించి తప్ప ప్రొడ్యూసర్ లాగా ఆలోచించలేదు.
सीनू भाई के लिए उन्हें कैसा करते लोकेशन में हर आदमी को एक टेस्ट बताते उन्हें, अरे ऐसा अच्छा है, ये खाओ अच्छा है, ये मिला के खाओ, ये मिक्स करो।
He's talking about food, right?
నా Food right.
Oh yeah.
Food అంటే నేను బెండకాయ ఏదో మా వైఫ్తో వండి తీసుకొచ్చాను.
Yes, yes.
కడుపుకు అన్నం పెడతాడు మనోడు. మంచిగా నడవాలి, ఇంకో సినిమా తీయాలి, ప్రొడ్యూసర్ పైసలు రావాలి, మనకు యాక్షన్ రావాలి, డైరెక్టర్ పేరు రావాలి, నంది గింది అన్ని అవార్డులు వచ్చేసేయాలి,
అవునా?
అంతే అన్న, సూపర్.
మంచిగా ఆయనకు బీరువాని ఉండాలి.
Thank you so much అన్న. బట్ ఇంత చెప్పిర్రు, ఇంత విష్ చేసిర్రు, అడగగానే వచ్చిర్రు మీరు. Thank you so much. ఇట్లా ఎక్కడికి ఎట్లా వచ్చిర్రు సేమ్ మన ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాం కదా, ఆ ఈవెంట్ కూడా మీరు రావాలి.
ఏ తప్పకుండా.
బట్ ఈవెంట్లో ఏంటంటే అన్న, మీరు లోపల రాగానే ఓ మస్తు ఒక 200 మంది 300 మంది ఉంటారన్న, మీరు ఒక మోటివేషన్ స్పీచ్ ఇవ్వాలన్నాడా?
మళ్ళీ అనలేం మోటు.
ఏం లేదు, మోటివేషన్ స్పీచ్ ఏంటంటే అట్లే కదన్నా, అలా అని కాదన్న చెప్తాను.
మోటు అంటే ఇప్పుడు దొడ్డుగైన వాళ్ళ గురించా?
స్పీచ్ ఏంటంటే, వచ్చిన 200 మందికి ఒకటే చెప్తున్నా, ప్రతిరోజు 11 గంటలకు తీసుకోపోరు బయటికి.
ఏది
ఆ 200 మంది కుక్కలు తీసుకొచ్చారన్న, అవి మోషన్ ప్రాబ్లం అన్న వాటికి.
నీ లంగ, ఈ లంగ కథలన్నీ నాకు చెప్పకు అంటే రావద్దని చెప్తున్నా. ఇప్పుడు నేను ఏం చెప్పినా, కుక్క అనేది 11 గంటలకు వద్దని చెప్పిన, 11 గంటలకు వద్దని చెప్పిన,
కాదన్నా? సరేనా
సరే అన్న, ఇది వద్దు, ఇది వద్దు, ఈ ఈవెంట్కి వద్దు. మే 24 ఉదయం రాజు యాదవ్ థియేటర్లో రిలీజ్ అవుతుంది. తప్పకుండా మీరు మన గల్లీ మొత్తం అందరిని తీసుకొని మీరు రావాలన్న.
అది చెప్పు. రండి భయ్, కొల్లా చెప్తున్నా, దిల్ కొలాయించి నేను సత్య యాదవ్, మన రాజు యాదవ్ ఏకదమ్ వస్తున్నాడు, నవ్వుకుంటా నవ్వుకుంటానే ఏడిపిస్తాడు, వచ్చి మీరు దీవించిపోవాలి భయ్.
సత్యాదన్న, once again thank you so much అన్న. పిలిచిన వెంటనే అట్లా వచ్చినావు అండ్ నీ లవ్కి ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాం. మళ్ళా మళ్ళా మనం కలవాలి, చేయాలి అనా.
పొక్కిలు చేద్దామే.